ఈ కూరను చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదండి. ఏం కూర అనుకుంటున్నారు? పచ్చిరొయ్యలు, జీడిపప్పు, మామిడికాయ. చాలా సూపర్ కర్రీ అండి. గోదావరి స్పెషల్ కర్రీ అనమాట. గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకుంటారు. అదే రెసిపీని నేను కూడా చేసి చూపిస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరి కోసం నేను ప్రిపేర్ చేశాను. ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఇందులో ఏమేమి వేయాలి అనేది కంప్లీట్గా చూపించానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే పచ్చిరొయ్యలు, జీడిపప్పు, మామిడికాయ. నోరూరిపోతుంది కదండి మీకు? మాకే చాలా నోరూరిపోతుంది, ఎప్పుడు చేసి తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. పచ్చిరొయ్యలు, జీడిపప్పు, మామిడికాయ అంటే ఇంకా అసలు తిరిగే లేదనమాట. నాన్ వెజ్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి మామిడికాయ. ఈ మామిడికాయ వేసి చక్కగా కూర ఇగురుగా వండుతానమాట, బాగుంటుందండి. ఇదిగోండి స్టార్ట్ చేశాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. కళాయి వేడైంది. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. ఈ పచ్చిరొయ్యలు శాఖ రొయ్యలు అనమాట. ఇదిగోండి చిన్న చిన్న రొయ్యలు హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ చేసిన తర్వాత ఇన్ని అయినాయి అనమాట. ఇదిగోండి అలాగే జీడిపప్పు, మనకు కావాల్సినంత జీడిపప్పు తీసుకోవచ్చు. నేను ఈ కప్పులో సకానికి తీసుకున్నానండి. ఈ జీడిపప్పుని మన కూర ప్రిపేర్ చేసుకునే ముందే నీళ్లు పోసి నానబెట్టేయాలి. అప్పుడు మనకి పచ్చి జీడిపప్పు వేసుకున్న టేస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటేనే. అలాగే జీడిపప్పు తీసుకున్నాను కదా, ఇవి రెండింటికి ఒక మామిడికాయ తీసుకున్నాను. కొంచెం పుల్లగానే ఉన్నదండి మామిడికాయ. అంటే ఇటువంటి కాయలు ఇంకా తీసుకొచ్చారు, నేను అవి కూడా కర్రీ చేశాను, అందుకని ఇది పులుపు ఉన్నదని తెలిసిందనమాట. ఇది పుల్లగానే ఉంది. వీటికి ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు ఓ పావు కేజీ ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసాను అనమాట. ఓకే, ఇవండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు నూనె కాగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఇగురు కర్రీ కదండి, అందుకని నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను. ఇవన్నీ బాగా మగ్గేసరికి ఎంతో అవ్వదు, పైగా చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి తీపి ఏమి ఉండదండి, టేస్ట్గానే ఉంటాయి. అయ్యే పెద్ద ఉల్లిపాయలు అనుకోండి, మనం ఎక్కువ వేసుకున్నామంటే తీపి వస్తుంది. అందు గురించి చిన్న ఉల్లిపాయలు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇవి పైన పొట్టు తీసి కట్ చేయడానికే చాలా టైం పడుతుందండి, కానీ రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలన్నమాట. మనం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి ఇంకా తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఇప్పుడు మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే పై కిందకి వస్తూ ఉంటాయి కదండి, మొత్తం అన్నీ సమానంగా వేగుతాయి అన్నమాట. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గి లోపల మనం ఇదిగోండి మామిడికాయ శుభ్రంగా చెక్కేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి, చక్కగా గుజ్జుగా భలే అయిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయల గురించి రెడ్ కలర్లో వచ్చింది అనమాట వేగేసరికి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చిరొయ్యల కూర కదండి, కొంచెం స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు క్లీన్ చేయడం నేను ఇంతకు ముందు వీడియోలు చేశానండి నేను. ఇవి శాఖ రొయ్యలు అనమాట, చిన్న చిన్న రొయ్యలు. పైన పెంకుంటుంది కదా, అది తీయవసరం లేదు, చిన్న చిన్నవి కాబట్టి అవి తీయక్కర్లేదు. అవి తీయకోకుండా నేను క్లీన్ చేశానండి. ఇవి చేసే విధానం కూడా మీకు ఇంతకు ముందు రెండు మూడు వీడియోల్లో కూడా చూపించాను, అందుకనే ఇంక ఇప్పుడు వీడియో తీయలేదండి. ఇదిగోండి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఈ విధంగా బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసామనుకోండి, పచ్చిరొయ్యలు కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి మామిడికాయ ముక్కలు ఈ విధంగా కట్ చేశాను. ఇదిగోండి ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసామనుకోండి బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటాయి. అలాగే ఇదిగోండి టెంక, మామిడికాయ కూర వండినప్పుడు నేను టెంక పడేనండి. టెంక ఎంతో బాగుంటుంది, ఉప్పు కారంతో ఉడుకుతుంది కదా, మంచి సూపర్ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కొంతమంది పచ్చిరొయ్యలు ఫస్టే ఉడకబెట్టేస్తారు, ఉడకబెట్టేసి వాటర్ తీసేసి వండుతారు. పెద్దవి అయితే అలా చేసుకోవచ్చండి. ఇవి చిన్న చిన్నవి కదా, శాఖ రొయ్యలు కాబట్టి ఇవి అలా చేయవసరం లేదు. మామూలుగా డైరెక్ట్గానే ఉల్లిపాయలు వేసేసి డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఓకే అండి. ఈ శాఖ రొయ్యలు ఎక్కడ దొరుకుతాయి, మీరు ఎక్కడ ఉంటారని చాలామంది అడుగుతున్నారండి. మేము ఈసీఐఎల్ దగ్గర ఉంటాము. అయితే ఈసీఐఎల్ మార్కెట్లో రౌండ్ బిల్డింగ్ దగ్గర మనకి సముద్రం చేపలు కానీ రొయ్యలు కానీ అన్నీ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. దొరకందంటూ ఏమీ ఉండదు అక్కడ. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, అన్ని రకాల చేపలు దొరుకుతాయి, సొర చేపలు దొరుకుతాయి, అలాగే ఇంకా చాలా రకాలు ఉంటాయి కదండి, అన్నీ దొరుకుతాయి. అలాగే గోదావరి చేపలు, చెరువు చేపలు అయితే ఎక్కడైనా దొరుకుతాయండి. గోదావరి చేపలు, సముద్రం చేపలు కంపల్సరీ ఈసీఎల్ రౌండ్ బిల్డింగ్ దగ్గర మెయిన్ రోడ్డు పక్కనేనండి. అంటే ఈసీఎల్ నుంచి ఏఎస్ రావు నగర్ వెళ్ళే దారిలో రైట్ సైడ్ రోడ్డు పక్కనే అమ్ముతారనమాట. చాలా దుకాణాలు ఉంటాయి అక్కడ, పెద్ద ఫేమస్ అండి. సండే సండే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకునే ఉంటాయి. మీకు ఎవరికైనా ఇక్కడ దరిదాపుల్లో ఎవరైనా ఉంటే కనుక అక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిరొయ్యలు కూడా చక్కగా వేగిపోయినాయి. పచ్చిరొయ్యలు వేసిన తర్వాత కొంచెం వాటర్ వదులుతాయి కదండి, ఆ వాటర్ కూడా ఎగిరిపోయింది. ఈ విధంగా వేగిపోయి ఆయిల్ ఇలా పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు లెక్క. ఇలాగే వేగిపోయిన తర్వాత ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోవాలండి. ఇదిగోండి నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. ఈ ఇనప మూగుడులో చేస్తాను కదండి నేను కర్రీసు, చాలా బాగా ఉడుకుతున్నాయి. అంటే మాడిపోకుండా నిదానంగా ఉడుకుతున్నాయి అన్నమాట. మన ఫ్లేమ్ పెద్దది పెట్టుకోకుండా చిన్నగా పెట్టుకుని ఇలా వండుకుంటే కూరలు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటున్నాయండి. ఎందుకంటే ఇవి మందపాటి కళాయి కదా, ఐరన్ కళాయి కాబట్టి చక్కగా మాడిపోకుండా, అంటే మీడియం ఫ్లేమ్ మీద కానీ లేకపోతే సిమ్ల మీద కానీ వండాలన్నమాట. ఇటువంటి వాటితోటి హై ఫ్లేమ్ పెట్టేసామంటే ఇది కూడా చాలా వేడెక్కిపోతుందండి ఐరన్. ఆ వేడికి మనం హై ఫ్లేమ్ పెట్టామంటే ఆ వేడికి రెండింటికి కలిపి మాడిపోతాయి కూరలు. ఈ కళాయి బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే కూరలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. ఇదిగోండి కారం వేసిన తర్వాత కొంచెం మగ్గింది కదా, ఈ గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఆల్రెడీ మనకి ఉల్లిపాయలు బాగా ఉడికిపోయినాయి కాబట్టి పచ్చిరొయ్యలు కూడా చక్కగా ఈ నూనెలోనే బాగా వేగిపోయినాయి కదండి, అందుకని పెద్ద నీళ్ళు అవసరం లేదు. ఈ నీళ్ళు కూడా మనం మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఈ నీళ్లు కావాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసుకుని వేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి జీడిపప్పు. జీడిపప్పు మనం ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు తీసుకుని కప్పుతోటి ముందే కూర ప్రిపేర్ చేస్తాం అనిపించుకుని ఒక అరగంట ముందే నీళ్లు పోసి నానబెట్టేసానండి, శుభ్రంగా కడిగేసి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చి జీడిపప్పు వండుకున్న ఫ్లేవర్ వస్తుంది, అదే టేస్ట్ వస్తుందండి. అదే మనం జీడిపప్పు వేగించి కూడా వేసుకోవచ్చు, అదో రకమైన టేస్ట్ వస్తుంది, ఇది ఇంకొక పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని నేను జీడిపప్పు వేసి కర్రీస్ చేసినప్పుడు ఈ విధంగా చేస్తాను.
ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత అంతేనండి, మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనివ్వాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ అన్నా ఉడికితే మొత్తం అంతా మంచి కంప్లీట్గా ఉడికిపోద్ది. అప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇదిగోండి టెన్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కూర. చూసారా జీడిపప్పు పచ్చిరొయ్యలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. మనకి పులుపు ఎంత కావాలో అన్ని వేసుకోవాలండి. ఇది కొంచెం పుల్లగానే ఉంది కాబట్టి నేను ఈ ముక్కలు వేస్తున్నాను అనమాట. అలాగే ఇదిగోండి టెంక, ఇదిగోండి టెంక కూడా వేస్తున్నాను. నాకు టెంక అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు మా అమ్మాయి తింటానన్నది టెంక, నాకు మామిడికాయ టెంక వేయమ్మా అంది, అందుకని వేసాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, మామిడికాయ ఎక్కువ టైం పట్టదండి, వేడికే మగ్గిపోద్ది, ఎక్కువసేపు ఉడకవసరం లేదు. అంతే అండి. ఇప్పుడు సిమ్లో మీద ఉడికించాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్ కూడా పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఎగిరిపోయింది, మామిడికాయ ముక్కలు ఉడికితే సరిపోద్ది అనమాట. ఓకే, ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. వేడికే మగ్గిపోతాయండి మామిడికాయ ముక్కలు, పెద్ద టైం పట్టదు. ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర. అంతేనండి. ఒకసారి ఈ కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి కలిపేసేలాగా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచితే ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. అప్పుడు ఇంకా కూర అయిపోయినట్టే, కూర ఉడికిపోయినట్టే అనమాట. అండి చక్కగా గుజ్జుగా ఈ విధంగా ఉండాలన్నమాట మనం కర్రీ చేసుకుంటే మంచి రుచిగా ఉంటుందండి ఇలా చేసుకుంటేనే. ఇదిగోండి మామిడికాయ టెంక. ఈ టైప్ కూరల్లో మామిడికాయ టెంక బాగుంటుంది అనమాట, అందుకనే వేసాను. అంతేనండి, పచ్చిరొయ్యలు మామిడికాయ జీడిపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఇంకేం కాల్షియం రండి మరి టేస్ట్ చూసేద్దాం.
ఇదిగోండి నోరూరించే పచ్చిరొయ్యలు జీడిపప్పు మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా, బాగా కుదిరిందండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, టేస్ట్ చూసి చెప్తారు. ఏమంటే పచ్చిరొయ్యలు జీడిపప్పు మామిడికాయ కూర.
సూపర్ కర్రీ ఇది.
టెంక మాత్రం మీకు వేయనండి.
టెంక నాకొద్దు.
ఈ కూరకి వైట్ రైసే బాగుంటుందని వైట్ రైసే చేశానండి.
వైట్ రైసే బాగుంటుంది.
అవును, కొన్ని కొన్ని కూరలకి వైట్ రైసే బాగుంటుంది.
బ్రౌన్ రైస్లో ఎక్కువ రైస్ తిన్నా బాగోదు. తప్పని పరిస్థితి తింటూ ఉంటాం అంతే.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి. ఇదిగో డస్ట్ ప్లేటు.
ఎప్పుడు ఎప్పుడు చూద్దామని నోరు ఊరిపోతుంది నాకు. చక్కగా ఈ మామిడికాయ స్మెల్ అదిరిపోతుంది అనుకో.
బాగుంటుంది. కూర ఉడుకుతుంటే మంచి కమ్మని స్మెల్ వస్తుంది.
చాలా వేడిగా ఉంది.
ఇప్పుడే రెండు ఇప్పుడే దించుకొచ్చానండి, అందుకే కొంచెం వేడిగా ఉంది. చిన్ని చిన్ని పచ్చిరొయ్యలు. ఈయన రివ్యూ ఇచ్చే వరకు మాకు టెన్షన్గానే ఉంటుంది.
అద్భుత, బాగుందా?
బాగుందా?
చాలా బాగుంది.
అద్భుత అన్నారు అంటే చాలా బాగున్నట్టేనండి.
మామిడికాయ చాలా కరెక్ట్గా సరిపోయింది అన్నమాట.
పులుపు ఏం ఎక్కువ అవ్వలేదు కదా?
అవ్వలేదు. జీడిపప్పు తగులుతూ ఉంటే తింటుంటే పచ్చిరొయ్య పక్కన జీడిపప్పు పక్కన తగులుతుంది. అది
ఓకే అండి, చాలా బాగా కుదిరిందంట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మామిడికాయ పచ్చిరొయ్యలు జీడిపప్పు. జీడిపప్పు నానబెట్టి వేసుకుంటే పచ్చి జీడిపప్పు వేసుకున్నట్టు ఆ టేస్ట్ వస్తుంది అనమాట. మనకి తింటుంటే కొంచెం మెత్తగా ఉంటుంది కదండి జీడిపప్పు,
మెత్తగా ఉంది, ఆ విధంగానే వచ్చింది.
అలా ఉంటుంది. మనం ఫ్రై చేసి వేసుకున్నాం అనుకోండి కొంచెం క్రిస్పీగా గట్టిగా ఉన్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా వేసుకుని చూడండి ఒకసారి, మీకు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్గా ఉంటుంది జీడిపప్పు.
పచ్చి జీడిపప్పు ఆ టేస్టే వేరు. ఇది ఇంచుమించులో వచ్చింది, నైంటీ పర్సెంట్ వచ్చేసింది.
వస్తుంది వస్తుంది నానబెట్టి వేసుకుంటే. కర్రీ ప్రిపేర్ చేసే ముందు ఒక అరగంట ముందు నానబెట్టేసుకోవాలన్నమాట.
నానబెట్టేసారు కాబట్టి మంచి క్యాలరీస్ ఫుడ్ ఇది.
అవును.
పచ్చిలో జీడిపప్పు.
ఇప్పుడు మామిడికాయలు పునస్కాపు వస్తుంది కదండి, అటువంటి టైంలో ఇటువంటి రెసిపీస్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
మీరు కూడా కమ్ కమ్గా చేసుకుని తినండి, చాలా బాగుంది కర్రీ.
ఓకే అండి.
ఓకేనండి, బెల్ల కొట్టడం మర్చిపోకండి.